మెదక్ జిల్లా చేగుంట మండలం పులిమామిడి గ్రామంలో పులిమామిడి గ్రామం నుండి నాల్రాపూర్ వెళ్లే రోడ్డు అధ్వాన్నంగా మారిందని, ఇకనైనా బాగు చేయించాలని పులిమామిడి గ్రామస్తులు నూతనంగా ఎన్నికైన సర్పంచ్ రావిపల్లి శ్రీనివాస్ రెడ్డిని కలిసి ఆయన దృష్టికి తేగా రోడ్డు వల్ల ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమేనని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల రోడ్డు పనులు జరగడం లేదని సంబంధిత ఉన్నతాధికారులను విన్నవించి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తానని సర్పంచ్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సర్పంచ్ మీడియాతో మాట్లాడుతూ,
చేగుంట మండలకు దొంగలు దోసినట్టే ఉన్నాయి. పడి దిమ్మ రాత్రి కుడియ చేతులు పోతే బట్టాడ బండల పై కాడ.
మొత్తం ఏం లేదు, నేను లోన్ ఏం లేదు. పెట్రోల్ డీజిల్ తెచ్చుకున్నా కానీ కష్టమే, ఆన్లైన్ ఎక్కించుకున్నా కష్టమే.
ఎంపీ అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే.
ఈరోజు పులిమామిడి గ్రామంలో గ్రామ ప్రజలంతా గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లను నిలదీయడం జరిగింది. ఏదానికంటే ఈ రోడ్డు గత 5 సంవత్సరాల నుండి, 5 నుంచి 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ టెండర్ కూడా వేసిర్రు, టెండర్ ప్రక్రియ అయిపోయింది. మా వాళ్ళు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఈ రోడ్డు అయిపోయడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ను మన ఈ గారు కానీ ఎస్సీ గారు కానీ ఆయన పిలిపించి మాట్లాడగలరని, అదేవిధంగా కొంత వేసిండు సీడీ వర్క్ అనేటి కల్వెట్లు అవి ఇవి కట్టేసి వెళ్ళిపోయిండు. ఇక తతిమ పని అంతా అక్కడ పెండింగ్ పెట్టేసిండు. ఎన్నిసార్లు ఈ నాలాపురపులు వాళ్ళు వీళ్ళు అడిగినా కానీ కొంత టైం తీసుకుందాం అన్నట్టు మాట్లాడుతుండే. ఏదో కాంట్రాక్ట్ బిల్స్ రావాలి, అవి రావాలి, ఎక్కడనో వర్క్ చేసిన దానికి అని చెప్తుండట. ఇప్పుడు మనం అందుకే ఇవాళ ఈ ప్రజలది, గ్రామ ప్రజలంతా వచ్చి మనం నన్ను నిలదీయడం జరిగింది. మీరు చేస్తారా చేయరా అనేది ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్సీ గారికి ఈ గారికి మేము గుర్తు చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు ఎంత తొందరగా స్టార్ట్ అయితే మాకు అంత జర విలువ ఉంటుంది. మరో ఎంతోమంది ఇక్కడ కింద పడిపోయి అడ్డం పడిపోయి దెబ్బలు తాకించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇవన్నీ సమస్యలు మోపోయినాయి. ఇప్పుడు ఇది ప్రధానంగా నాల్లాపూర్ టు కలకుంట్ల పోయే రోడ్డు ఇది. ఇది ఈ డాంబర్ గిట్ట అయిపోయింది అనుకో, మొత్తం ఇది మాకు చేగుంటకు చాలా దగ్గర అయిపోతుంది. చేగుంటకు బస్సు సౌకర్యం కూడా, ఈ ఈడనే ఎక్కి మేము రామాయంపేట అదంతా తిరిగే అవసరం ఉండదు మాకు. ఆ విధంగా ఆలోచన చేస్తున్నాం. దయచేసి ఈ గారు కానీ ఎస్సీ గారు కానీ మాకు తక్షణం దీని కూడా చర్య తీసుకోవాలని విజ్ఞప్తి.
ఏఈ గారికి, డిఈ గారికి మరియు సిఈ గారికి అందరికి మా యొక్క గ్రామ తరపున కృతజ్ఞతలు చెప్తున్నాం. 3 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు చాలా ఇబ్బందులు. అంటే మేము ఎక్కడికో ఇప్పుడు సిద్దిపేట పోవాలంటే బోనాల మిక్కిలు అట్లా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒక 7-10 కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. మరి ఇట్లా ఉన్నామంటే మాకు చాలా బాగుంటుంది. ఏమున్నా నాలాపురం అంటే రామాయంపేట కాన్స్టిట్యూషన్, మెదక్ కాన్స్టిట్యూషన్ వరకు అయిపోయింది. కానీ దుబ్బ కాన్స్టిట్యూషన్ మాత్రం ఆడికి నుంచి రోడ్డు వేయడం లేదు. ఈ పులులు కట్టి తప్ప ఇంకా వేరే పని ఏం లేదు. ఇప్పటికి ఒక ఏడు మంది కాళ్ళు ఇరిగినాయి, కింద పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణాలు కూడా ఇద్దరు ఇద్దరు చనిపోయారు. దాన్ని తొందరగా మీ గవర్నమెంట్ తొందరగా చేసుకొని మన గ్రామాన్ని చూసి ఆలోచించి మనం సహకరించగలిసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తుంది. ఇది 2 కిలోమీటర్ల దాకా ఉంది. 3, 2, 2.5.
గవర్నమెంట్కు ఇంటికి పైసలు ఇచ్చి మేము ట్రాక్టర్తో మన్ను పోసుకొని మన నడిపించుకుంటాం రోడ్డు. అట్లయితే ఏని లేకుంటే బంద్ చేసుకోమని చెప్పి కాంట్రాక్టర్ బంద్ చేసుకోమని, లేకుంటే మొరం పోసుకుంటాం మేము. ఆల్రెడీ డోజర్ ఉంది, లెవెల్ చేసుకొని మన తార్ రోడ్డు చేసుకుంటాం మేము.
నార్లాపూర్ పులిమామిడి రోడ్డు, నార్లాపూర్ పులిమామిడి రోడ్డు మరీ ఘోరంగా తయారైంది. ఈ రోడ్ల చాలా ఇబ్బందికరమైన వాహనాలు, పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి చాలా అవస్థలు పడుతున్నారు. రీసెంట్గా మొన్న ఒకరు బైక్ స్కిడ్ అయ్యి పడి దెబ్బలు తాకిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని కొంచెం ఏఈ గారు కొంచెం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ధ్యాసకు తీసుకొచ్చి ఇది మాకు సౌకర్యంగా కల్పించాలని కోరుకుంటున్నాను.
పులిమామిడి నాలాపూర్ నుంచి ఉన్న రోడ్డు చాలా ఇబ్బందులకు గురవుతుంది. రైతులకు చాలా అవస్థ అవుతుంది. పోయే ప్రయాణికులకి ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఇంతకుముందు ఏం చేశారంటే కలువెట్లు పోసి వదిలిపెట్టారు. లేక మళ్ళీ అప్పటికి ఎలక్షన్లు వచ్చేసి మాజీ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దృష్టికి తీసుకొని జర వాళ్ళు దృష్టి పెట్టి మాకు ఇది తొందరగా పూర్తి చేయాలని వాళ్ళను కోరుతున్నాను.